హాయ్ అండి, మేము ఉంటున్న Apartment లో పక్కనే ఉన్న అక్క వాళ్ళందరం కలిసి సరదాగా ఉప్పు చెక్కలు అయితే చేసుకున్నామండి. సో ఇక లేట్ ఎందుకు, let's get into the video. ముందుగా welcome back to our channel Kalpana's basket. ముందుగా అయితే ఇలాగా బియ్యం పిండి అంటే పొడి బియ్యం పిండి తీసుకున్నామండి. అలాగే పెసరపప్పును కూడా ఒక 15 నిమిషాల పాటు నానబెట్టుకొని అలాగే వాటర్ అంతా తీసేసి పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు స్టవ్ మీద వెడల్పైన గిన్నె పెట్టుకొని అందులో తగినంత వాటర్ యాడ్ చేసుకొని వాటర్ రోలింగ్ బాయిల్ అయిన తర్వాత ఇందులో ముందుగా మనం నానబెట్టుకున్న పెసరపప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు సిమ్ మీద ఉంచుకొని ముందుగా దీనికి కావాల్సిన మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. పచ్చిమిర్చిని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకొని అలాగే ఇందులో కరివేపాకు కూడా యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇలాగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ అంతా తీసుకొని పక్కన పెట్టుకుందామండి. అలాగే ఇందులో కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో కొద్దిగా జీలకర్ర కూడా తీసుకుందాం. ఇప్పుడు మనం ఇలా చూడండి, పెసరపప్పు అంతా బాగా ఉడుకుతూ ఉంది కదా. సో ఇందులో మనం కొద్దిగా వెన్నపూస కూడా యాడ్ చేసుకుందాం. మరీ ఎక్కువ ఏం యాడ్ చేసుకోవద్దండి. ఈ అక్క అయితే చాలా బాగా చేశారు. అంటే ఎక్కువ ఆయిల్ కానీ లేదంటే డాల్డా కానీ అలాంటివి ఏది యూస్ చేయకుండా జస్ట్ ఈ వాటర్తోనే చాలా క్రిస్పీగా చేశారండి. చూడండి, ఇలాగ అంతా అంటే కరివేపాకు వేస్తున్నందువల్ల కూడా మనకి గ్రీనిష్ కలర్ వచ్చింది. అండ్ అంతేకాకుండా హెల్త్కి కూడా మంచిది కదా. సో ఇలాగ జీలకర్ర అలాగే ఇప్పుడే సాల్ట్ కూడా కొంచెం చెక్ చేసుకొని కొద్దిగా సరిపోకపోతే సాల్ట్ కూడా యాడ్ చేసుకొని జస్ట్ అంతా ఒకసారి కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ పాటు కుక్ చేసుకొని కిందకు దించేసుకుందామండి. ఎందుకంటే మనకి పైన కలుపుకోవడానికి అంత కరెక్ట్గా సరిపోదు కాబట్టి ఇలా కింద పెట్టేసుకొని ఆ పొడి బియ్య పిండిని కొద్ది కొద్దిగా కలుపుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలండి. చూడండి, ఇలాగ కలుపుకొని మూత పెట్టేసేసి ఒక 15 to half an hour ఉంచి పక్కన పెట్టేస్తే కొంచెం మెత్తగా అవుతుందండి పిండి. ఇప్పుడు మనం ఎంతైతే ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నామో, లేదంటే పిండి ఆరిపోతుంది. ఇలాగా తీసుకున్న పిండితో ప్రిపేర్ అయితే చేద్దామండి చెక్కల్ని. ఇలాగా కొద్దిగా చేయి తడుపుకొని చిన్న చిన్నగా, అంటే మనం ఎంత సైజ్ అయితే చెక్కలు ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నామో దానికి సైజుకు తగ్గట్టుగా ప్రిపేర్ అయితే చేసుకుందామండి. చూడండి, ఫస్ట్ ఈ అక్క అయితే చాలా టెక్నిక్గా చేశారండి. ఫస్ట్ అలా చేసేసుకున్నారు. తర్వాత కొద్ది కొద్దిగా, అంటే దీన్నే మనం రౌండ్గా కూడా చేయాల్సిన అవసరం లేదండి, ఇవే రౌండ్గా వచ్చేస్తున్నాయి మనం పూరి ప్రెస్తో చేస్తున్నారు కాబట్టి. సో చూడండి, ఇలాగా మనం ఎంత సైజ్ అయితే తీసుకోవాలనుకుంటున్నామో అంత సైజ్ అయితే తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు చెక్కలు ప్రిపేర్ చేయడానికి పూరి ప్రెస్ అయితే తీసుకొని ఒక సైడ్ వచ్చేసి కవర్ని అలాగ కట్టేసుకోవాలండి. ఎందుకంటే మనకి మధ్య మధ్యలో అంటుకోకుండా బాగా వస్తాయి కాబట్టి. చూడండి, జస్ట్ ఇలాగ కింద కూడా ఒక కవర్ పెట్టేసేస్తే మనకు అంటుకోకుండా చెక్కలు అనేది చాలా బాగా వస్తున్నాయి. చూడండి, ఇలాగా మనం ఎన్నైతే ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నామో, అంటే మనం తీసుకున్న పిండికి తగ్గట్టు ముందుగా అలాగానే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలండి. చూడండి, నేను కూడా కొద్దిగా ట్రై చేస్తానని చేశాను.
నాకు కూడా బాగానే వచ్చాయి. అండ్ అంతేకాకుండా అసలు యాక్చువల్గా చెప్పాలంటేనండి, ముందు ఈ అక్క వచ్చేసేసి నాకు 2 డేస్ ముందు ఉప్పు చెక్కలు అయితే ఇచ్చారండి. నాకైతే చాలా టేస్టీగా అనిపించాయి. చూసేదానికైతే హోటల్లో తిన్న ఫీలింగ్ వచ్చింది. అక్క చాలా బాగా చేస్తున్నారు అక్క, మీరు అచ్చం హోటల్లో లాగున్నాయంటే, లేదమ్మా నేను వచ్చేసేసి ఇట్లా ఎవరైనా ఆర్డర్స్ ఇస్తే కూడా చేసిస్తుంటాను అని చెప్పేసి చెప్పారు. సో అందుకేనా మీకు ఎంత బాగా వచ్చాయని చెప్పి దానికోసంగా నేను కూడా నాకు ఒక కేజీ చేసి ఇవ్వండి అక్క అన్నాను. సో అందుకని చెప్పేసేసి నాకు ఇలా చేసి ఇచ్చారండి. అంటే బయట వాళ్ళకు కూడా చేసిస్తారంట మనం ఏదన్నా కావాలి అంటే. అండ్ ఇదే కాదండి, మనకి ఏదన్నా హాట్ కావాలన్నా కూడా చేసిస్తారంట. సో నేనైతే మాత్రం ఫస్ట్ ఉప్పు చెక్కలు అయితే చేయించుకున్నాను. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఇవి మాత్రమే కాదండి, అన్ని రకాల హాట్ ఐటమ్స్, అలాగే స్వీట్స్, అలాగే Godavari special non veg pickles అండి. నేనైతే నెక్స్ట్ చికెన్ పికిల్ చేయించుకోవాలని అనుకుంటున్నాను. మీకు ఆ వీడియో కూడా షేర్ చేస్తానండి. మనం బయట కొనాలంటే ముందుగా ఆలోచించేది వాళ్ళు ఏ ఆయిల్ యూస్ చేశారా, లేదంటే బాగా కాగిన నూనె, ఆ భయం ఉంటుంది కదా. సో ఇక్కడైతే మనకు ఆ భయమే లేదండి. మనం ఏ ఆయిల్ అడిగితే దాంట్లోనే మనకు కావాల్సిన వెరైటీస్ చేసి చూపిస్తున్నారు. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. మీకు కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe. Thanks for watching Kalpana's Basket.